ఆనంది ఆదిత్య మొదటి రాత్రి పూర్తవుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఏకాంతం వేళ ఒక్కటవుతారు. ఇక ఉదయం అయిన తర్వాత ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఇంకా ఎంత వేకువజామైనా అలా నిద్రపోతూ ఉంటారు. ఇక ఆనందికి వెలుతురు రావటంతో అక్కడ ఉన్న ఆనందికి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. మెలకువ రావటంతో ఆనంది అయితే ఆదిత్య గారిని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అక్కడ తన మీద ఉన్న పూలను పక్కకు నెట్టి తనైతే అలా ఆదిత్య గారిని పడుకోబెట్టి లేస్తుంది. లేచి తన జుట్టు కట్టు బొట్టు ఇవన్నీ కూడా సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఫ్రెష్ అయ్యి ఆదిత్య గారికి కాఫీ తీసుకురావడానికి అయితే వెళ్తూ ఉంటుంది. అలా ఆనంది తన కట్టు బొట్టును సర్దుకొని వెళ్తూ ఉంటే ఇంతలో ఆదిత్య ఆనంది కొంగు పట్టుకుని లాగుతాడు. అది చూసి ఆనంది అయితే ఒక్కసారిగా వెళ్ళి ఆదిత్య మీద పడుతుంది. దాంతో ఆదిత్య అయితే గుడ్ మార్నింగ్ ఆనంది అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు గుడ్ మార్నింగ్ చెప్పేది ఇలాగా అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే కాదు ఇలాగా అంటూ ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ ఆనంది అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే సిగ్గుపడుతూ గుడ్ మార్నింగ్ ఆదిత్య గారు, సరే ఉండండి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే లేదు మొదటి రాత్రిని రాత్రిని కంటిన్యూ చేద్దామా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే హలో సార్, దాన్ని మొదటి రాత్రి అంటారు, అది నైట్, ఇది మార్నింగ్, ఉదయం అయింది చూసారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు ఆనంది కంటిన్యూ చేద్దామని చెప్పి ఆనందిని దగ్గరకు లాగుతాడు. దాంతో ఆనంది అయితే లేదు ఉండండి నేను వస్తాను అని చెప్పి ఆదిత్య నుండి తప్పించుకొని పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఆనంది ఆనంది రా ఆనంది అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అయినా సరే ఆనంది సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ డోర్ లాక్ చేసి బయటకు వచ్చేస్తుంది. అలా సిగ్గుపడుతూ నవ్వుకుంటూ బయటకు రావటంతో అక్కడ ఉన్న జీవనాన్ని ఆనంది ఒక్కసారిగా గుద్దేస్తుంది. గుద్దేయటంతో అక్కడ ఉన్న జీవన ఆనంది కట్టు బొట్టు వయ్యారం ఇవన్నీ చూసి అక్కడ ఉన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది వీళ్ళకి నిజంగానే మొదటి రాత్రి అయిపోయినట్టుగా ఉందే అని చెప్పి అక్కడ ఉన్న జీవన ఆనందిని చూసి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే జీవనాన్ని చూసి సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. అది చూసి జీవన అయితే ఏంటి ఆనంది మొదటి రాత్రి బాగానే అయినట్టుగా ఉంది, మొత్తానికి సా నువ్వు అనుకున్నది సాధించావని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే చాలా సిగ్గుపడింది. గుడ్ మార్నింగ్ ఆనంది అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అయితే గుడ్ మార్నింగ్ జీవన, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆనంది.